రాష్ట్రాలలో మనం ఎట్లా దేశాలను రాష్ట్రాలను ఏలిన ముఖ్యమంత్రి అయినా కొందరు చెప్పారు. అంటే కొందరిలో చిన్న చిన్న అనుమానాలు ఉన్నట్టున్నాయి. నిజంగానే పోరాడే చైతన్యానికి లేదా యుద్ధానికి యాదవ యోధులకి కొదవ లేదు. ఈ విషయంలో ఎవరికైనా భిన్నాభిప్రాయం ఉందా? కానీ నాకు భిన్నాభిప్రాయం ఉంది. కొట్లాట అంటే ఒకనాడు రాజ్యాలు రావాలంటే మల్ల యుద్ధం అంటే దగ్గర దగ్గర ఉండి కొట్టుకోండి. మల్ల యుద్ధం అంటే జర దూరం కొట్టినప్పుడు గద పట్టుకున్నారు, ఇంకా జర దూరం అయినప్పుడు ఈటలేసారు, ఇంకా జర దూరం అయినప్పుడు బాణం కొట్టిరు. ఆయుధం మారినప్పుడల్లా రాజ్యాలు మారినాయి. ఇది నమ్ముతారా మీరు? మొదట్లో ఆయుధం మారినప్పుడల్లా రాజ్యాలు మారినాయి. ఇప్పుడు ఆయుధము ఓటు అయింది. కానీ ఆ ఓటు ఆయుధాన్ని వాడుకునే నైపుణ్యంలో ఈ యుద్ధ వీరులో, ఈ యోధులో వెనుకబడ్డమని నమ్ముతారా లేదా మీరు? దానికి ఒకటే ఉదాహరణ, గతంలో జరిగిన, మొన్న జరిగిన తెలంగాణ ఎన్నికలలో మన యాదవ సంఘాలన్నీ కలిసి జేఏసీలో ఎవరు తమ తమ స్థాయిలలో ఆయా పార్టీ ఆఫీస్ వెంబడి పడి కొట్లాడి కొట్లాడి బీజేపీ వాడు నలుగురికి ఇచ్చే టికెట్ ఒక్కరికైనా గట్టి ఓటేసామా? కాంగ్రెస్ వాడు నలుగురికి ఇచ్చిన టికెట్లు ఇలా గెలుచుంటే, ఒక్క నిమిషం, నలుగురికి ఇద్దరు యాదవులు ఇద్దరు కురుమలు, ఇలా అందరి గురించి మాట్లాడుకుంటున్నాం ఇక్కడ. కాబట్టి ఇలా గెలిపించుకొని ఉంటే ఓ వజ్రేషో ఓ అంజన్ కుమార్నో ఎంతో బలం ఉంటుండే మనకు. టీఆర్ఎస్ వాడు ఐదు ఇచ్చిండు అని మెచ్చుకుంటుర్రు, ఐదు ఇచ్చిండు, ఒక్క ఆయనే గెలిపించుకున్నాం. నిజంగానే మొన్న మాదిగ సోదరులు ఐదుగురు ఎమ్మెల్యేల నుండి రెండు మీటింగులు పెడితే ఏఐసిసి దిగొచ్చి అంటే మంత్రి పదవి ఇచ్చింది. మనం కూడా పార్టీలకు ఖచ్చితంగా ఓ ఐదు ఆరు ఉంటే ఎట్లుంటుండే? కాబట్టి ఐక్యత గురించి, యుద్ధం గురించి, పోరాటం గురించి మాట్లాడుకున్నట్టే ఓటు ఆయుధాన్ని వినియోగించుకోవడంలో మన లోపాన్ని కూడా మనం సమీక్ష చేసుకోవాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకొక విషయం చెప్పి ముగిస్తా, బహుశా 3 నిమిషాలు అయి ఉంటుంది. మన గాంధీ భవన్ పోయినాం. అంతకుముందు రోజు నిజంగా మీరు ఎవ్వరు నమ్మండి నమ్మకపోండి, అది ప్లాన్గా ఏదో యుద్ధం చేద్దామని చేసింది కాదు. అంతకుముందు రోజు అర్జున్ నడుచుకుంటూ పోతున్నాం, అన్ని టెంట్ హౌస్ సామాన్లు లోపలికి పోతున్నాయి. ఏంది అంటే రేపో ఎల్లుండోనట ఓ సమన్వయ కమిటీ సమావేశం ఉంటుందట, మీనాక్షి నటరాజన్ ప్లస్ పిసిసి అధ్యక్షుడు ముఖ్య నాయకులంతా కూర్చుంటారట అన్నారు. అవునా, సరే. నాకు 2 ఏళ్ళు నాకు ఏమన్నా ఇంతకుముందు ఎవరు చెప్పి కొద్దిగా యాపకాయ అంత పిచ్చి ఉంటుంది గొల్లలకు ఏరి ఉంటుందని, నాకైతే తాటికాయ అంత ఉంటుందని నమ్ముతాను. ఈ మోక మళ్ళా దొరకదని అయోధ్యలో ఫోన్ చేసిన, అన్న నువ్వు ఎట్లా వేసి కోరుదే అని. మా మార తిరుపతిలో చెప్పిన ఎట్లా వేసి జెండాలను లెటర్ ఏమని లోపల వచ్చి చేస్తే ఏమని జరిగినా వాడు ఏసీపీ గాని ఫోన్లోకి వెళ్ళి డీసీ ఫోన్ చేసిండు. ఏమని, బిడ్డ మళ్ళా నువ్వు హైదరాబాద్ కాబట్టి ఇంకొకటి తెస్తా అని. ఓరి పిచ్చిన కొడుక, నేను 18 ఏళ్ళ నుంచి ఉండి ఉండి వచ్చిండ్రా, కొత్తగా ఉన్నాను ఇంకోటి చేసినది. ఇంకోటి అన్నాడు, నువ్వు సెక్రటరీ హైదరాబాద్ కాబట్టి నువ్వు జైల్లో పెడతా అన్నాడు. మరి రాజీనామా చెప్పిండు, జైలు మన కొత్తనా? కాబట్టి రేపు జూలై 4 నాడు ఇంకో మీటింగ్ ఉందట. మీ అందరు సాక్షిగా చెప్తున్నా, 4 తారీఖు లోపు వాళ్ళ యాదవుల పట్ల వాళ్ళ వైఖరి ప్రకటించకపోతే వాడి మీటింగ్ ఎట్లా పెట్టుకుంటాడో నేను చూస్తా, మీరు కూడా చూడాలి. ఏం చేస్తామో చెప్పొద్దు, వ్యూహం చెప్పొద్దు. వ్యూహం చెప్తే యుద్ధంలో గెలవం.
రేపు జూలై 4 తారీఖు లోపు వాడు యాదవుల పట్ల వాని వైఖరి ప్రకటించకపోతే రెండు కులాలు రెండు కుటుంబాలు పెత్తనం చేస్తామంటే రేపు మీటింగ్ ఎట్లా పెట్టుకుంటారో చూద్దాం. జై యాదవ్, యాదవ సంఘాల ఐక్యత. Thank you.